ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పుడు పైసా పైసా కూడగొట్టుకుని స్వంత ఇంటి కల నెరవేర్చుకునేందుకు స్థలం కొనుక్కుంటే ఆ స్థలాన్ని కొంతమంది వ్యక్తులు ఆక్రమించేందుకు కుట్రలు పన్నుతున్నారని వృద్ధ పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేశారు. రాయదుర్గం గోపన్పల్లిలో ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులు ఉద్యోగులకు కేటాయించిన ఇళ్ల స్థలాల భూమిని ఆక్రమించుకునేందుకు ఓ సొసైటీ ప్రయత్నిస్తుందని telangana ప్రభుత్వ పెన్షనర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కనకం కొమరెల్లి ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆక్రమణదారులను అడ్డుకొని తమ స్థలాలను పరిరక్షించాలని డిమాండ్ చేశారు. గోపన్పల్లి బీటీఎన్టీఓస్ హౌసింగ్ సొసైటీకి చెందిన స్థలాన్ని కొందరు ఆక్రమిస్తున్నారని ప్రభుత్వం స్పందించి అడ్డుకోవాలన్నారు. గోపన్పల్లిలో సొసైటీ సభ్యులు బషీర్బాగ్లో సమావేశం నిర్వహించారు. రెండు వేల పదిలో రాష్ట్ర ప్రభుత్వం సొసైటీకి గోపన్పల్లిలో నూట నలభై రెండు పాయింట్ ఒకటి ఒకటి ఎకరాల స్థలాన్ని రిజిస్టర్ చేసిందన్నారు. పద్దెనిమిది కోట్ల రూపాయల వ్యయంతో లేఅవుట్ను అభివృద్ధి పరిచారని, అందులో ఇరవై రెండు ఎకరాల స్థలాన్ని మరో సొసైటీ పేరుతో కాజేందుకు కొందరు కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. తమ సొసైటీలో నాలుగు వేల మంది ఉద్యోగులు సభ్యులుగా ఉన్నారని, నూట నలభై రెండు పాయింట్ ఒకటి ఒకటి ఎకరాల్లో రెండు వేల ఆరు వందల మందికి ఫ్లాట్లు కేటాయించామని చెప్పారు. సొసైటీకే పూర్తి స్థలాన్ని కేటాయించాలని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రికి విన్నవించారు. తమ సొసైటీలో నాలుగు వేల మంది ఉద్యోగులు సభ్యులుగా ఉన్నారని, నూట నలభై రెండు పాయింట్ ఒకటి ఒకటి ఎకరాల్లో రెండు వేల ఆరు వందల మందికి ప్లాట్లు కేటాయించామని చెప్పారు. రెండు ఇరవై రెండు ఎకరాల స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోనేది లేదని న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
దక్కాలి. మా ప్లాట్లు, మా ప్లాట్లు, మా ప్లాట్లు అక్రమ దురాక్రమణను తొలగించాలి. అక్రమ దురాక్రమణను, అక్రమ దురాక్రమణను వినాయక సొసైటీని తరిమి కొట్టాలి.
తరిమి కొట్టాలి,
వినాయక సొసైటీని తరిమి కొట్టాలి.
తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి.
Jai Telangana, Jai Telangana.
Jai Telangana, Jai Telangana.
మా ప్లాట్లు, మా ప్లాట్లు వినాయక సొసైటీని వినాయక సొసైటీని వినాయక సొసైటీని
మాకే దక్కాలి, మాకే దక్కాలి. తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి.
వలన దాని మీద స్టేటస్ కో వచ్చినందువలన ఎవ్వరు కూడా ఆ ల్యాండ్ మీద ఎలాంటి అభివృద్ధి పనులు చేయకూడదు, దాంట్లో ఎలాంటి నిర్మాణాలు చేయకూడదు, ఈవెన్ గవర్నమెంట్ కూడా చేయకూడదు, మా సొసైటీ కూడా చేయకూడదు. అందుకనే మేము కోర్టుకు వెళ్లకుండా గవర్నమెంట్ని ఒప్పించుకొని మంచి మంచి మాటతోని గవర్నమెంట్ ఫేవర్గా వండుకుంటూ మేము మా ల్యాండ్ తెచ్చుకొని మరి మేము ఇల్లు కట్టుకోవాలనే ఆశతో ఉంటే ఈ రోజున మరి వాళ్ళు వచ్చి అంత చేసినా సరే ఇటు పోలీసు వాళ్ళు మామూలుగా మరి కంప్లైంట్ సత్యనారాయణ గౌడ్ కంప్లైంట్ ఇస్తే పోలీసు పోయి వాళ్ళని అడిగితే ఆ రంగారావు అంటే ఆయన పోలీస్కి వెళ్ళి స్టేషన్ నేను వెళ్ళిపోయిండు. మేము అక్కడ మేము కూడా వెళ్ళినాం, వెళితే రంగారావు లేడు. కానీ దీనికి అంతటి కారణం ఒకటి మీరు అందరూ గమనించాలి. ఒకసారి స్టేటస్ కో ఉన్న తర్వాత ల్యాండ్ తీసుకునేటప్పుడు పంచనామా చేసుకొని one eighty nine point eleven acres అని తీసుకున్నారు. మరి అంతే ల్యాండ్ మాకు ఇవ్వాలి. అయితే మేము అప్పుడు లేఅవుట్ చేసినప్పుడు కూడా అదే సర్వేయరు, అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కొలతలు చేసి ఆ హద్దులు చేసిన తర్వాత మేము లేఅవుట్ చేసుకున్నాం. మరి ఈరోజు కొత్తగా మరి వాళ్ళ వాళ్ళ సర్వే నంబరు ఏ విధంగా మా ల్యాండ్లకు చొచ్చుకొని వచ్చింది, ఏ విధంగా మా అరవై ఫీట్ల రోడ్డు కొట్టేసిండ్లు, దీన్ని అంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఇది అంతటికీ బాధ్యత వహించాల్సింది రెవెన్యూ డిపార్ట్మెంట్ మాత్రమే. రెవెన్యూ డిపార్ట్మెంట్కు స్టేటస్ కో ఉన్న తర్వాత దాన్ని స్టేటస్ కో మెయింటైన్ చేయవలసిన బాధ్యత ప్రధానంగా ఎంఆర్ఓది, ఆ తర్వాత ఆర్డీఓది, ఫైనల్గా కలెక్టర్ది ఉంటుంది. కానీ లోకల్గా ఉన్నటువంటి వర్క్ వీళ్ళు ఇన్స్పెక్టర్ కావచ్చు, గిరిదావర్ కావచ్చు, ఆర్ఐ కావచ్చు, వీళ్ళందరూ రోజు తిరగాలి. మరి వాళ్ళు ఏం చేస్తున్నట్టు, మరి అక్కడ పోతే ఎవరు దిక్కు లేదు, వాని పని వాడు చేసుకుంటాడు. మరి మా సెక్రటరీ, మా ప్రెసిడెంట్ వాళ్ళేమో మరి డీజీపీలు మరి కోర్టుకు అక్కడిక్కడ పోతానా. మేము కూడా రేపు మరి సొసైటీ ద్వారా ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. అవసరమైతే ఆ కానీలు అవన్నీ కూలగొట్టి మరి దేనికైనా సిద్ధంగా ఉంటాం. తర్వాత వాడిని అక్కడి నుంచి తరిమి కొట్టే వరకు మా పోరాటం ఆగనే ఆగదు. మేము ఇంత దూరం తెచ్చుకున్న తర్వాత వానికి అప్పచెప్పడానికి కాదు. ఎట్టి పరిస్థితుల్లో మేము ఆపం. ఒక పక్క లీగల్గా ఫైట్ చేసుకుంటూ లీగల్గా తీసుకొచ్చి ఎల్లగొడతాం. లేదనంటే అక్కడ ఉండి ప్రభుత్వమే ఎల్లగొట్టే వరకు మేము అక్కడే ఉండి ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.